Babu Jagjivan Ram, doctor B R Ambedkar వంటి మహనీయులు చూపిన బాటలో నడుస్తూ సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామని బాబు జగ్జీవన్ రామ్ భవన్ జిల్లా అధ్యక్షుడు ఎర్ర మహేందర్, ఉపాధ్యక్షుడు దబ్బేట శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రామ్ భవన్ పాలకవర్గం ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో అధ్యక్షునిగా ఎర్ర మహేందర్ గెలుపొందారు. ఈ సందర్భంగా పాలకవర్గం సభ్యులు జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రామ్, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. తమపై నమ్మకం ఉంచి పాలకవర్గ సభ్యులుగా ఎన్నుకున్నందుకు జిల్లా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మిగతా సంఘాలకు ధీటుగా బాబు జగ్జీవన్ రామ్ సంఘాన్ని అభివృద్ధి పరుస్తామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా బీజేఆర్ భవన్ ఎన్నికలో పాల్గొన్నటువంటి మా బీజేఆర్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా బీజేఆర్ భవన్ అభివృద్ధి కోసం మా నూతనంగా ఏర్పడినటువంటి మా కమిటీ సభ్యులందరం కూడా మా బీజేఆర్ భవన్ను అభివృద్ధి పరిచేందుకు మేము మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి మా గౌరవ కుల పెద్దలు, మా అంబేద్కర్ నగర్ వాసులు వారి ఆ అడుగుజాడల్లో వారి వారిని అనుసరిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేమందరం ఐక్యమత్యంగా ఈ సిద్దిపేట జిల్లా మాదిగలం ఐక్యమత్యంగా ఇతర కుల సంఘాలకు ధీటుగా మేము మా సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయ సాధన కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈరోజు జరిగిన విజయంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉన్నది. నాకు సహకరించినటువంటి వారికి పేరు పేరున ధన్యవాదాలు. వారు ఏదైతే సూచిస్తారో ఆ వారి సూచన మేరకే భవనం అభివృద్ధి కావచ్చు, జిల్లాలో ఏ కార్యక్రమం అయినా తీసుకున్న దాని మీద వాళ్ళ సహకారం తీసుకొని ప్రతి విషయంలో వాళ్ళ అనుసరిస్తూ నడుపుతున్నట్టు తెలియజేస్తా ఉన్నాను.